Hi friends, welcome to our YouTube channel three sixty view info Telugu. పదవ తరగతిలో తొంభై శాతం మార్కులు సాధించిన విద్యార్థులు vidyadhan స్కాలర్షిప్కు ఇప్పుడే అప్లై చేసుకోండి. ఈ అప్లికేషన్కి లాస్ట్ డేట్ జూన్ ఏడు. సరోజిని దామోదరన్ ఫౌండేషన్ నుండి vidyadhan స్కాలర్షిప్ ప్రోగ్రాం ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల నుండి ప్రతిభావంతులైన విద్యార్థుల కాలేజ్ విద్యకు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ స్కాలర్షిప్కి ఎవరు అప్లై చేసుకోవచ్చో చూద్దాం. కుటుంబ వార్షిక ఆదాయం రెండు లక్షల లోపు ఉన్న విద్యార్థులు, పదవ తరగతిలో నైంటీ పర్సెంట్ లేదా నైన్ సీజీపీఏ పొంది ఉండాలి. వైకల్యం ఉన్న విద్యార్థులకు cut off marks seventy five percent లేదా సెవెన్ పాయింట్ ఫైవ్ సీజీపీఏ పొంది ఉండాలి. ఈ స్కాలర్షిప్కి ఎంపికైన స్టూడెంట్స్కి ఇంటర్మీడియట్ లేదా ప్లస్ టూ విద్యా సంవత్సరాలకు గాను సంవత్సరానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. అంటే ఫస్ట్ ఇయర్లో పదివేలు, సెకండ్ ఇయర్లో పదివేలు ఆర్థిక సహాయం అందుతుంది. ఈ స్టూడెంట్స్ కనుక ఇంటర్ లేదా ప్లస్ టూలో బాగా కొనసాగినట్లయితే వారి ఆసక్తికి సంబంధించిన ఏదైనా డిగ్రీ కోర్స్ చదవడానికి కూడా స్కాలర్షిప్ ఇవ్వబడుతుంది. ఆ డిగ్రీ కోర్సు డ్యూరేషన్, చదివే స్టేట్, కాలేజ్ ఈ వీటిని బట్టి సంవత్సరానికి పదివేల నుండి అరవై వేల రూపాయల మధ్యలో ఆర్థిక సహాయం అందించబడుతుంది. అప్లై చేసుకోవాలనుకున్న వారు అఫీషియల్ వెబ్సైట్ అయిన డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ vidyadhan డాట్ ఓఆర్జీకి లాగిన్ అయ్యి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి ఎలాంటి fee పే చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే స్టూడెంట్స్ వారి పర్సనల్ ఈమెయిల్ ద్వారా అప్లై చేసుకోవడం మంచి ఆప్షన్. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ స్కాలర్షిప్కి సంబంధించి ఎలాంటి వివరాలు మీకు తెలియచేయాలన్నా మెయిల్కే మెసేజ్ చేస్తారు. నెట్ సెంటర్ వాళ్ళ మెయిల్ నుండి అప్లై చేయడం ద్వారా మీకు విషయం తెలియదు కాబట్టి స్టూడెంట్ పర్సనల్ మెయిల్ నుంచి రిజిస్టర్ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్. దరఖాస్తు ఫారంలో అందించిన సమాచారం ఆధారంగా స్కాలర్షిప్ ఇచ్చే స్టూడెంట్స్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. ఈ షార్ట్ లిస్ట్ చేయబడిన స్టూడెంట్స్కి ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఏదో ఒకటి కండక్ట్ చేస్తారు. ఇంపార్టెంట్ డేట్స్: అప్లికేషన్కి last date June seventh, screening test date June twenty third, interview లేదా ఎగ్జామ్ అన్నది జూలై సెవెంత్ నుంచి జూలై ట్వంటీయత్ మధ్య షెడ్యూల్ చేయబడుతుంది. కావాల్సిన documents: tenth class mark sheet, ఒకవేళ మార్క్ షీట్ అవైలబుల్గా లేనట్లయితే ఆన్లైన్ మార్క్ షీట్ అప్లోడ్ చేయవచ్చు, ఫోటో, ఇన్కమ్ సర్టిఫికేట్, హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్కి హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్. ఈ స్కాలర్షిప్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే vidyadhan dot Andhra at the rate S D foundation India dot కామ్కి mail చేయవచ్చు. స్క్రీన్లో కనిపిస్తున్న హెల్ప్ డెస్క్ నంబర్కి కాల్ చేయవచ్చు. మీకు తెలిసి టెన్త్ క్లాస్లో నైంటీ పర్సెంట్ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.